Hi hello welcome back to my channel Sanvi and Harshu. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇదే కనుక మీరు మొదటిసారి నా వీడియో చూస్తున్నట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఇలా వీడియో పెట్టగానే మీ ఫోన్కి అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఈరోజు మన వీడియో వచ్చేసి విలేజ్ వెళ్ళబోతున్నాము. సో దానికోసం luggage ప్యాక్ చేస్తున్నాను. విలేజ్కి ఏంటంటే నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నాము, మా హస్బెండ్ రావట్లేదు. సో దానికోసం ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాను. ప్యాకింగ్ చేస్తున్నాను. ఇంకా అప్పటికి హర్షు లేచాడు. ఇంకా పా బాబు ఏడుస్తున్నాడని ఇంకా వాడిని తీసుకొని కొద్దిసేపు ఆడించాను. అప్పటికి ఇంకా మళ్ళీ కొద్దిసేపటికి సాన్వి కూడా లేచింది. సాన్వికి కూడా కొద్దిసేపు ఆడించి ఫుడ్ పెట్టాను. ఫుడ్ పెట్టాక మళ్ళీ బ్యాగ్ అంతా మిగతాదంతా ప్యాక్ చేసుకున్నాను. బాబు చిన్నవాడు కదండి, ఇంకా బాబుకి కావాల్సినవన్నీ పెట్టుకుంటున్నాను. ప్యాంపర్స్, గ్రైప్ వాటర్, ఆయిల్స్ అన్నీ పెట్టుకున్నాను. ఇక్కడ సాన్వి తన సాక్స్ వేసుకుంటుంది కదా, మమ్మీ కొంచెం నాకు వీడియో తీ మమ్మీ అని అన్నది. సో అందుకని ఈ వీడియో క్లిప్ యాడ్ చేశాను.
చేసింది చేసింది.
అంతేనండి. Thank you for watching my channel Sanvi and Harshu. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.